నమస్కారం అండి, నా పేరు పొంగూరు షర్ని. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. ఈరోజు నేను ఎస్విజిఎస్ గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్కి వచ్చానండి. లెవెన్త్ డివిజన్లో ఎస్విజిఎస్ గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్లో ఉన్నానండి. ఈ ఎగ్జిబిషన్ ఎంతో అద్భుతంగా చేశారు. ఈ సంవత్సరం యొక్క స్పెషాలిటీ కాశ్మీర్ థీమ్ అండి. సో మంచు కొండల్లో మనం ఎగ్జిబిషన్ ఎంటర్ అయినప్పటి నుంచి మంచు కొండల్లో ఎలా అయితే అనిపిస్తుందో, కాశ్మీర్ చూస్తే ఎలా అయితే అనిపిస్తుందో అలా ఎంతో బాగా సెటప్ చేశారు, ఎంతో బాగా డెకరేట్ చేశారు. సో మనం ఎగ్జిబిషన్ ఎంటర్ అయినప్పటి నుంచి వెళ్ళేంత దాకా మనకెంతో సంతోషాన్ని ఇచ్చే ఫుడ్ ఉంది, సంతోషాన్ని ఇచ్చే రైడ్స్ ఉన్నాయి, అదేవిధంగా స్టాల్స్ ఉన్నాయి, టాయ్స్ ఉన్నాయి. అండ్ మొత్తం కుటుంబం కలిసి వచ్చి ఇటు పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి ఇక్కడ చాలా బాగా టైం స్పెండ్ చేయొచ్చండి. నాకు ఫస్ట్ తిరుమల నాయుడు గారు చెప్పినప్పుడు ఎగ్జిబిషన్ ఈరోజు ఓపెన్ అవుతుంది అని అని చెప్పినప్పుడు ఫస్ట్ ఒకటే గుర్తొచ్చిందండి. నా చిన్నప్పుడు మా నాన్నగారు ఇంకా నా కుటుంబంతో నేను ఎగ్జిబిషన్కి ప్రతి ఒక్క సంవత్సరం నెల్లూరులో ఎగ్జిబిషన్కి వచ్చేదాన్నండి. ఎంతో బాగా టైం స్పెండ్ చేసేదాన్ని, గడిపేదాన్ని, ఎంతో ఆనందం ఇచ్చేది. సమ్మర్ హాలిడేస్ అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఎగ్జిబిషన్. అలాంటిది ఎగ్జిబిషన్ ఈ రోజు ఇక్కడ ఆర్గనైజ్ చేసినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ నేను ఇక్కడ నేను ఇక్కడ పాల్గొన్నందుకు నాకు ఇంకా బాగా ఆనందంగా ఉందండి. నేను నా కొడుకుతో కూడా ఇక్కడికి వచ్చాను అండ్ టీడీపీ సైన్యం అంతా ఉన్నారు. తప్పకుండా నెల్లూరు ప్రజలందరూ ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వస్తే మీరు ఎంతో బాగా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అండ్ మీకు ఎన్నో కోర్ మెమరీస్ కూడా ఉంటాయండి. అండ్ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ ఎగ్జిబిషన్ యాజమాన్యము యాక్చువల్లీ మనం కాశ్మీర్ సిటీ అనేది చాలామంది పోగలుగుతారు, చాలామంది పోగలేరు కాశ్మీర్కి వెళ్ళాలంటే. సో ఆ కాశ్మీర్ని, ఆ కాన్సెప్ట్ని నెల్లూరులో కొత్తగా పరిచయం చేయాలనుకున్నాము. ఈరోజు పరిచయం చేయడం జరిగింది. కాశ్మీర్కి వెళ్తే ఎలాంటి అనుభూతి ఉంటుందో ఇక్కడికి వచ్చినా అదే అనుభూతి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో మనకి పాకిస్తాన్ జరిగిన యుద్ధం గురించి, దాని గురించి కూడా కాన్సెప్ట్ థీమ్ అనేది దీంట్లో ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ వచ్చి తప్పక చూసి ఆనందించి వెళ్ళాల్సింది కోరుచున్నాం.
నెల్లూరు ఎగ్జిబిషన్కి అందరూ రండి.
నీ పేరు చెప్పాలి, నీ పేరు ఎవరు తెలియాలిగా, చెప్పు.
జిష్ణు
అదే అదే చెప్పు. మీ తాత ఎవరు చెప్పు.
ఆరు ఏంటి
పొంగూరు నారాయణ గారు మనవడు నన్ను చెప్పు.
పొంగూరు నారాయణ గారు మనవల్ని.
ఎగ్జిబిషన్ అంటే
ఎగ్జిబిషన్ అంటే ఎగ్జిబిషన్
ఏముంటాయి ఎగ్జిబిషన్లో, ఏం ఎక్కడానికి వచ్చావు అదే చెప్పు.
రైడ్స్ ఉంటాయి.
ఎలా ఉంది ఎగ్జిబిషన్, ఎలా ఉంది?
నమస్కారం,
నెల్లూరులో ఎగ్జిబిషన్కి వచ్చాను,
నేను నెల్లూరు ఎగ్జిబిషన్కి వచ్చాను.
ప్రతి ఒక్కరూ రండి అని చెప్పు.
ప్రతి ఒక్కరు రండి.
ఎగ్జిబిషన్ చాలా బాగుంది.
ఎగ్జిబిషన్ చాలా బాగుంది, చాలా రైడ్స్ ఉన్నాయి.
Thank you.
Thank you.
ఒక్క నిమిషం, నువ్వు చెప్పు.